నమస్తే, welcome to swaraj news. కాకి లెక్కలు చూపించకుండా అధికారులు టైం టు టైం ప్రజల కోసం పనిచేయాలని, అధికారులపై చిన్న ఫిర్యాదు వచ్చినా ఉపేక్షించేది లేదని హెచ్చరించారు రాష్ట్ర రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి. ఖమ్మం జిల్లా సత్తుపల్లి కల్లూరు మండలం నారాయణపురం గ్రామంలోని స్వగృహంలో గురువారం ఎమ్మెల్యే మట్టా రాగమయితో కలిసి మంత్రి పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి పలు శాఖల అధికారులతో సమీక్ష సమావేశం నిర్వహించారు. అధికారులు సమన్వయంతో పనిచేయాలని, అంతేకాని కాకి లెక్కలు చూపిస్తే నమ్మే అంత పిచ్చోళ్లం కాదన్నారు. పాతోళ్లని వెంటబెట్టుకుని తిరగటం, నైట్ డిన్నర్లలో కూర్చొని చేసే పనులు మానుకోవాలని హితవు పలికారు. ఇది ఫ్రెండ్లీ ప్రభుత్వమని, అలా అని దోచుకుంటే చూస్తూ ఊరుకోమన్నారు. ఒక్క రూపాయి అవినీతి జరిగినా, ఒక్క ఫిర్యాదు వచ్చినా ఉపేక్షించేది లేదని హెచ్చరించారు. రైతులను చీడు పురుగుల్లాగా చూడకుండా గౌరవంగా చూడాలన్నారు. మిషన్ భగీరథ మొదటి ప్రాధాన్యతగా భావించి నీటి కొరత లేకుండా చూడాలని ఆదేశించారు.
మీకు ఏదైనా ఇబ్బంది ఉంటే ఎమ్మెల్యే గారికో నాకో అక్కడికో ఎవరుంటే వాళ్ళతో మీరు కమ్యూనికేట్ చేయండి, లేకుంటే ఇబ్బంది అవుతుంది, అంతే కదా. దానికి మీరు ఫుల్ టైం బుర్ర పెట్టండి ప్లీజ్. మీరు ఫుల్ టైం బుర్ర పెట్టండి. కాకులు లెక్కలు చూపించొద్దు. మిషన్ భగీరథతో వందకు వంద శాతం మనం నీళ్ళు ఇచ్చినాం. ఎంపీడీఓలు కూడా వాళ్ళతో కోఆర్డినేట్ చేసుకోండి. టైం టు టైం వాళ్ళు చెప్పేది నిజమా తప్ప అనేది మేడం గారికి కమ్యూనికేట్ చేయండి, డాక్టర్ గారికి.
వారం రోజులు మూడు రోజులు కూడా రారు సార్ మిషన్ భగీరథ నీళ్ళు.
అది తెలిసింది కాబట్టి నేను మీతో చెప్తున్నా.
చెప్తున్నారు కదా.
మిషన్ భగీరథ ఫస్ట్ ప్రయారిటీ. ఒకవేళ మిషన్ భగీరథలో ఏ కారణం చేత మీరు లేకపోతే లోకల్ ప్రొక్యూర్మెంట్, లోకల్ ప్లానింగ్, మంచినీళ్ళు అనేది ఎక్కడా రాలేదు అనేది ఎమ్మెల్యే గారు ఏ గ్రామానికి పోయినా కామెంట్ జరగకూడదు. దానికి ఏమి ఏర్పాట్లు కావాలో అన్ని పర్ఫెక్ట్ చేసుకోండి. పేపర్ల మీద మీ ఎస్ఐ గారు చూపించినట్టు చూపిస్తే నమ్మే అంత పిచ్చోళ్ళం కాదు. దయచేసి ఇది ఒక్కటి మటుకు మిస్ చేయొద్దు. మీరు ఎండి వాళ్ళు దాన్ని కోఆపరేట్ చేసుకొని చెక్ చేసుకొని టైం టు టైం అవసరమైతే ప్రతిరోజు మార్నింగ్ మేడం గారికో డాక్టర్ గారికి ఒక ఐదు నిమిషాలు ఈ డ్రింకింగ్ వాటర్ మీద మీరు ఫీడ్బ్యాక్ ఇవ్వండి అన్ని మండలాల్లో. Very important. ఈ పోలీసు కూడా వచ్చి అందరూ కొత్తగా వచ్చారు. నాకు నాకు కానీ మేడం గారికి కానీ ఈ ప్రభుత్వానికి ఎవరి మీద కోపం లేదు. ఒక్క రూపాయి కరప్షన్ జరిగిందన్నా కూడా ఉపేక్షించను. ఫ్రెండ్లీగా చెప్తున్నా, ప్రజలకి రైతులకి ఇబ్బంది లేకుండా దాన్ని కంఫర్ట్గా ఎవ ఎంత పెద్ద నా తమ్ముడు ఉపేక్షించను. రెవెన్యూని అయితే ప్రక్షాళన చేసేది ఈ ప్రభుత్వం యొక్క ఆలోచన. దానికి వందకు వంద శాతం కోఆపరేట్ చేయండి, లేకపోతే ఇబ్బంది పడతారు. చిన్న కంప్లైంట్ ఎమ్మెల్యే గారికి కానీ నాకు కానీ వచ్చిన ఉపేక్షించ.
మీరు గీ పెట్టుకున్నా ఆగండి, వచ్చిన వాళ్ళని గౌరవప్రదంగా చూడండి. ఏంటి చీడపురుగుల్లాగా చూడకండి రైతుల్ని. గత ప్రభుత్వం అది చేసి అట్లా అయింది. ఫ్రెండ్లీగా వాళ్ళతో కూర్చోబెట్టండి, ఓపిక వినండి, టైం స్పెండ్ చేయండి. రిజిస్ట్రేషన్స్ ముఖ్యం కాదు, మళ్ళీ ప్రజల సమస్యలు పరిష్కరించడం ముఖ్యం. ఓకే, ఇంకా మీ దృష్టిలోకి ఏదైనా మీరు ఐడెంటిఫై చేసిన అనుభవం ఉన్న తహసీల్దార్లు ఎవరైనా ఉంటే, రెవెన్యూ మంత్రి నేనే కాబట్టి మీ సూచనలు కూడా నాకు ఇవ్వండి. రాష్ట్ర ప్రభుత్వం తీసుకునే నిర్ణయాలు గ్రౌండ్లో నిజంగా ప్రజలు ఇబ్బంది పడే సూచనలు ఏమైనా ఉంటే అది నాకు ఇంటిమేట్ చేయండి.
మాకు ఒక రెండు ఇక్కడ ఎవాక్యూ ప్రాపర్టీ సమస్య
ఏ ఊర్లో ఉంది అది?
అనుమోతండ లక్ష్మీపురం సీలింగ్ ఒకటి, లక్ష్మీపురంలో
యాక్ట్ యాక్ట్ ఏం చెప్తుంది? యాక్ట్ ఏం చెప్తుంది?
డీటెయిల్ నోట్ డీటెయిల్ నోట్ పంపిస్తాను. డీటెయిల్గా
నా డీటెయిల్స్ నాకు పంపించండి. నిజంగా పొజిషన్లో ఉండి ప్రభుత్వం క్లియర్ చేయగలిగితే చేద్దాం, ఇబ్బంది పెట్టం.
ఉన్నారు.
యాక్ట్ ప్రకారం పొజిషన్లో ఉన్నోడికి ఈటానికి ఈ ప్రభుత్వం ఎగనెస్ట్ కాదు, లాక్కోదు ఈ ప్రభుత్వం, ఈటమే, లాక్కునేది లేదు.
మీ ఊరు
గతంలో కూడా లాక్కున్నది ఉంటే పెద్ద బడా బాబులకి తీసి మళ్ళీ వాడికి ఇద్దాం. ఇక్కడ ఉన్నారు మన
అప్పుడు రెండు వందల డెబ్బై నుంచి మూడు వందల ఎకరాలు ఉన్నాయి. విలేజ్లో సాగు చేస్తున్నారు దానికి పట్టాలు కావాలి.
ఏదైతే అన్యాయంగా పెట్టిన కేసులన్నీ చెప్తారు డాక్టర్ గారు వాళ్ళు. ఆ కేసులన్నింటినీ కూర్చొని ఎట్లా పరిష్కరించాలనో పరిష్కరించాలి. ఫ్రెండ్లీ ప్రభుత్వం అని దోచుకుంటుంటే ఫ్రెండ్లీ ప్రభుత్వం చూడదు. ఎమ్మెల్యే గారు ఏ టు జెడ్, కన్ఫ్యూజన్ ఏం లేదు దాంట్లో. ఓకే, వీళ్ళు వాళ్ళు ఇక్కడ ఎమ్మెల్యే గారు డెఫినెట్గా మంచిగా చెప్తారు. ఆ చెప్పిన దాన్ని మీరు ఇంప్లిమెంట్ చేయండి. మీ సైడ్ నుంచి ఏమైనా డౌట్ ఉంటే అడగండి.
ఏం లేదు సార్.
ఫ్రెండ్లీ ప్రభుత్వం అని మనం ఎవరి దగ్గర కూర్చొని రాత్రులు డిన్నర్లో కూర్చొని ఏదేదో చేస్తే అది ఫ్రెండ్లీ ప్రభుత్వం అనబడదు. పాత వాళ్ళని ఎమ్మటేసుకొని తిరిగితే ఇంకా ఇంకా ఆ రాజకాన్ని నడిపిస్తున్నంటే నడవదు. వెరీ క్లియర్ అండి. మీకు మంచి ప్రభుత్వం మంచి ప్లేసుల్లో మీకు అందరికీ సేవ చేసేది మాకు ఇచ్చినట్టు ప్రజలు మీకు ప్రభుత్వం మీకు ఇచ్చింది, దాన్ని యూటిలైజ్ చేసుకోండి. ఇంకేం లోకల్ ఇష్యూస్ ఏంటి? వచ్చిన ఎంఆర్ఓలా మీరు? సో ఏ ఎక్కడోళ్ళు మీరు, ఏ ప్రాంతం నుంచి వచ్చారు అందరూ?
వరంగల్ నల్గొండ, భద్ర.
మంచిగా చేయండి.
నేను మహ నేను మహబూబాబాద్ నుంచి వచ్చాను. లాస్ట్ ఎలక్షన్ కల్లూరు చేశాను.
ఒకవేళ మీకు ఏదైనా ఇబ్బంది ఉంటే చెప్పండి సార్, నేను చేయలేనంటే కూడా మీరు మీ మీ ప్లేస్కి మిమ్మల్ని పంపిస్తాం. మళ్ళీ ఏడు నుంచి ఏడు కూర్చొని మంచి సర్వీస్ చేయండి ప్లీజ్. పోలీస్ ఎవరి మీద కక్ష సాధింపు కాదు, ఈ ప్రభుత్వం అటువంటిది కాదు అని బట్టలు ఇప్పుకొని కూడా తిరగొద్దు మనం. లా అండ్ ఆర్డర్ కంట్రోల్ ఉండాలి.